హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు తిండి పోటీ వచ్చేసి ఈ చికెన్ తీసుకొచ్చినట్టు 1 kg chicken తీసుకొస్తే పెద్ద పెద్ద పీసులు కొట్టించుకొచ్చిన ఈసారి డిఫరెంట్గా.
చికెన్ గ్రేవీ కర్రీ, అందులో నుంచి లెగ్ పీసులు సపరేట్ చేసి మంచిగా ఇంకా మేమే ఫ్రై చేసుకున్నాం అనమాట. KFC style చేయాలని అనుకున్నాం కానీ బాగా టైం పడుతుంది, అదేదో పెద్ద పెద్ద ప్రాసెస్ చూపెడతారు, ఇక బాగా లేట్ అయ్యేటట్టుందని చెప్పేసి మామూలుగా మంచిగా ఫ్రై చేసిన అనమాట. ఉడికించి ఫ్రై చేసిన, ఎందుకంటే మా ఆయనకు బాగా ఎక్కువ ఉడికించాలి కాబట్టి.
ఆ ప్రాసెస్ ఇదివరకు నీకు కూడా తెలుసు కదా.
KFC process నాకు తెలుసు. ఆ రైస్ వచ్చేసి 750 గ్రాములు 750 గ్రాములు పెట్టుకున్నాము. ఇంకా చికెన్ వచ్చేసి 4-4 పీసెస్ వచ్చేలాగా చికెన్ గ్రేవీ కర్రీ పెట్టుకున్నాం. ఇక్కడ వచ్చేసి చామగడ్డ పులుసు అనమాట. చామగడ్డ పులుసు ఆరోగ్యానికి చాలా అంటే చాలా మంచిది. కిడ్నీల రాలొస్తే మాత్రం ఖచ్చితంగా అవి తొలగిపోవడానికని చామగడ్డ పులుసు ఖచ్చితంగా తినాలని అంటూ ఉంటారు.
అవునా? అంటే తొలగిపోతాయి దమన ఉంటే,
తర్వాత క్రమంగా తింటూ ఉంటే
అంటే తప్పకుండా తొలగిపోతాయా?
ఇక నేను అనే అది ఇట్లా పెద్దవాళ్ళు చెప్పింది నేను అనుడే దాన్ని ఇంకా అనుమానంగా అవును అట్లనా ఇట్లనా అట్లనా ఇట్లనా అని అంటాం.
ఎందుకైనా మంచిది, అంటే అన్నీ చూసి తెలుసుకోండి. మేము ఏదో చెప్తాం, ఎందుకంటే దానిలో ఉన్నది క్రోమ్లు ఉన్నది ఏదైనా చూసి వర్ష చెప్తా ఉంటుంది.
ఆ పెద్దవాళ్ళు కూడా అప్పుడు నీకైనప్పుడు కూడా తినమన్నారు కదా.
అవును, తినమన్నారు. నాకు ఒకసారి రాళ్ళు వచ్చినప్పుడు తినమన్నారు, ఇంకా ఈతకాళ్ళు తాగమన్నారు కిడ్నీలు రాళ్ళు పోవడానికి.
తర్వాత లాస్ట్ అరటి పండు. అయితే చామగడ్డ వల్ల ప్రయోజనాలు తెలుసుకుందాం. ఎముకలను బలంగా ఉంచడానికి తోడ్పడతాయట, కంటి చూపును మెరుగుపరుస్తాయట, మలబద్ధకాన్ని తగ్గించి జీర్ణ వ్యవస్థ మెరుగుపరుస్తుందట, క్యాన్సర్ కణాల పెరుగుదలను నిరోధిస్తుందట, బరువు తగ్గడానికి చామదుంపలు బాగా ఉపయోగిస్తారు. మా ఆయన బాగా ఎక్సర్సైజ్ చేస్తూ ఉన్నాడు, బాగా రోజు చామగడ్డ తినేసప్పుడు దాకా.
మొత్తం బరువు తగ్గిపోతా కావచ్చు అయితే.
రక్తంలో చక్కెర స్థాయిని నియంత్రిస్తుంది. చామగడ్డలోని పొటాషియం గుండె ఆరోగ్యాన్ని కూడా మెరుగుపరుస్తుంది. ఇట్లా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. మనం తినే కూరగాయలలోనే చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉంటా ఉన్నాయి. అది చేయాలి, ఇది చేయాలి, అది వాడాలి, ఇది వాడాలి అని మందులు వేసుకోకుండా మన కూరగాయలే ఎక్కువ తింటూ రైస్ కొంచెం తగ్గించు, అట్లా తగ్గిస్తూ మన ఆరోగ్యాన్ని మనం
ఇక వర్షం ఏం చేస్తారంటే చికెన్ వండింది కదా, చికెన్లో కూడా మళ్ళీ ఆకుకూరలు లాంటివి వేస్తుంది ఎక్కువ శాతం. ఏదైనా చికెన్లో అయినా ఏ కర్రీలో అయినా ఆకుకూరలు వేయడానికి ప్రయత్నిస్తుంది.
ఆకుకూర ఏమన్నా అంటే చాలు ఇక పప్పు వండితేనైతే అసలే ఖాళీగా వండి ఆకుకూరలు వేస్తూ ఉంటాను అనమాట, మునగాకైనా ఏదైనా. ఈరోజు తిండి పోటీ వచ్చేసి రైస్, లెగ్ పీస్, ఇంకా chicken curry, chicken gravy curry, చామగడ్డ పులుసు, అరటిపండు, ఇవన్నీ ఫినిష్ చేసేయాలి. ఇంకో నేను 500 పెడతా ఉన్నా, ఎందుకంటే 500 500 ట్రెండింగ్ నడుస్తూ ఉన్నది కదా. ఏ తిండి పోటీకి ఆ తిండి పోటీ 500.
లాస్ట్ టైం తిండి పోటీలో నా దగ్గర పైసలు అయిపోయినాయి, నా దగ్గర లేవు.
నేనే గెలిచిన కాబట్టి నాకే వచ్చినాయి 500. పెట్టు బాబా,
నేను తెచ్చుకోలే, తర్వాత ఇస్తా,
తర్వాత ఎప్పుడు ఇస్తాం?
నేను తెచ్చుకోలే. మరి
తెచ్చుకోలే అంటే సరే ఫోన్పే చేయి,
ఫోన్పే చేస్తా, నువ్వు గెలిచినా ఖచ్చితంగా చేస్తా, ఖచ్చితంగా చేస్తా.
ఖచ్చితంగా చేస్తావు కదా.
నా దగ్గర పైసలు లేవు, వాస్తవానికి పర్సలు కూడా ఏం పైసలు లేవు.
ఇంకో ఇది తిండి పోటీ ఉంటుందని చెప్పిన ఇవన్నీ ప్రిపేర్ చేసిన. బావ అయితే అసలు ఏం అంటే మంచినీళ్ళు తప్ప వేరే ఏం తినలేదు, తాగలేదు. నేను మాత్రం ఇడ్లీ తిన్నా. మరి ఎవరు గెలుస్తారు?
ఈరోజు అంటే ఈరోజు ఉపవాసం లాగా పెట్టినట్టు, అంటే చాలా రోజులు అన్నీ తింటున్నా కదా, ఒకరోజు మొత్తం అంటే పొద్దున్న నుండి మధ్యాహ్నం వరకు అసలు ఏం తినకుండా ఒకసారి కడుపు ఖాళీ ఉంచుదామని చెప్పి ఈరోజు ఉంచిన ఎక్సర్సైజ్ చేసుకుంటూ ఖాళీగానే ఉంచడం జరిగింది.
అదేదో 18-19 గంటలు తినకుండా ఉంటే మన బాడీలో ఉన్న కొవ్వు కూడా కరుక్కుంటూ వస్తుందట. కానీ అన్ని గంటలు మనమే కరిగిపోతాం కావచ్చు అన్ని గంటలు ఉంటే.
ట్రై చేయాలి ఒకసారి.
అందుకని కొంచెం కొంచెంగా ఉపవాసం అనేది అయితే
ఓకే, లేట్ చేయకుండా తిండిపోటి స్టార్ట్ చేద్దాం. 1 2 3 స్టార్ట్. అన్నీ అయిపోవాలి, అన్ని శామకు పులుసు కూడా అయ్యి.
అయ్యో ఇంకో ఛాలెంజ్ కూడా ఉంది బావా, వాటర్ తక్కువ తాగాలి అని అనేది అనుకున్నాం కదా.
మనం వాటర్ తక్కువ తాగాలి, అది ఎట్లా నార్మల్ నడుస్తుంది ఈ మధ్యలో. ఈ చామగడ్డ పులుసు చేపల పులుసు లాగానే అనిపిస్తుంది.
మా ఆయన వెజ్కు పోయిండు ఫస్ట్, నేను నాన్ వెజ్కి పోయినా. చికెన్ కర్రీ సూపర్ ఉంది. నేను చేసిన ఫ్రై చికెన్ మంచిగా ఉంది. బయటకు నుంచి తెచ్చుకునే బదులు ఇక్కడ చేసుకునే బెటర్ కదా.
మంచిగా ఉంది. అవును,
గ్రేవీ ఏదైనా అయిపోవాల్సిన అవసరం లేదు, ముక్కలే అయిపోవాలి అంతే బా.
ఇది గ్రేవీ కూడా అయిపోవాలి.
ఎంత హుషారో చూడండి, మొత్తం పోసుకున్నాడు ఇట్లా అంటాను.
వాటర్ తాగు,
అది నా ఇష్టం. నిజంగా చేపల పులుసు తిన్న ఫీల్ ఉంది, చామగడ్డ పులుసు.
నాకు కొంచెం వాటర్ తక్కువ పోసినావు చూడు,
తక్కువ ఎక్కువైనాయి. ఇద్దరం లెగ్ పీస్ నంచుకోవాలని చూస్తాను. బాగుంది, బాగున్నా బాగాలేకపోయినా నాకు నేనే అనుకోవాలి బాగుంది బాగాలేదని. మా ఆయన ఏమన్నాడు,
గట్నే ఉన్నది. బయట చికెన్ పీస్ తెస్తే మంచిగా ఉంటుంది, ఎందుకంటే కలర్ కలర్ లాగా ఉంటుంది. ఇక్కడ నువ్వు కలర్ వేయలేగా.
పసుపు వేసిన న్యాచురల్ కలర్.
మంచినీళ్ళు.
కావాలి బాబా, తీసుకో.
కాదు, నువ్వు తాగు. ఏ కొండన్న తాగాలి లెక్క ప్రకారంగా. విన్నర్ నేనే విన్నర్.
అబ్బా, నేను అసలే వాటర్ తాగకుండా తినాలనేసి అనుకున్నా, కొంచెం వాటర్ తాగుతా అయిపో లాస్ట్. అసలు నేను మండిగా ఉన్నా అసలు అయితే.
వాటర్ తాగకుండా కూడా తినగలిగింది, కాకపోతే లాస్ట్ వరకు.
అబ్బా, అంతే నిజంగా వాటర్ ఉంటే కొంచెం తొందరగా గొంతు జారుతుంది. అంటే MKTV మాట ముచ్చట్లో ఒక అక్క కామెంట్ పెట్టడం జరిగింది అనమాట, వాటర్ తాగకుండా తినమని. అంటే చిన్నప్పటి నుంచి అదొకటి అలవాటు చేసిర్రు కదా, చిన్నప్పటి నుంచి అసలు తాగొద్దు, అన్నం తిన్న తర్వాతనే తాగాలని అట్లా అలవాటు చేస్తుంటే అట్లనే అలవాటు అయ్యేది కావచ్చు. కానీ నేను అంటే మామూలుగా అయితే నేను తాగా, కానీ పోటీ కోసం గెలవాలి, ఎదుటి వాళ్ళ మీద గెలవాలనే విధంగా కొంచెం వాటర్ పోసేసి తోసేస్తూ ఉంటాను అనమాట.
అమ్మో, నాకు మధ్యలో ఆగినట్టు అనిపిస్తుంది, నేను లేకుంటే ఆగినట్టు అనిపిస్తుంది.
వాటర్ తాగకపోతే కదా.
నువ్వు మొత్తమే తాగలే అసలు.
అబ్బా అసలు కొంచెం సిప్ చేసినా అయిపో, అసలు గుంత కూడా వాటర్ తాగాలి. అబ్బా గెలిచి చూపెట్టాలని అనుకున్నాను నేను అసలు.
నువ్వు ఘోరం చేసినావు బావా. నీది పెద్ద నోరు బావా, పెద్ద నోరు పెద్ద బొత్త.
లేదు లేదు అంతే, నీకంటే ఎక్కువ అసలు తినా నేను.
క్వాంటిటీ అంటే ఫాస్ట్గా
అంతే. ఇప్పుడు తినే క్వాంటిటీ కదా మనం పెట్టుకున్నది, ఎక్కువ క్వాంటిటీ కాదు కదా, అంతే.
ఘోరంగా బాధ అనిపిస్తుంది అసలు నిజంగా. వాటర్ తాగి కొంచెం సిప్ చేసినా అయిపో.
మొత్తానికైతే నేను గెలవడం చాలా ఆనందదాయకం. అయితే ఇక ఇది అన్నట్టు మళ్ళీ ఇక మీరు తిట్టుకుంటారేమో, అయితే ఇది కాదు, ఇక డ్రా అయింది మ్యాచ్ అన్నట్టు.
ఎందుకు?
ఎందుకంటే మనం ఏం మాట్లాడుకున్నాం, నీళ్ళు, అదే నీళ్ళు
అవును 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 అవును
ఇక మళ్ళీ ఇక నేను అద్దంటే మళ్ళీ తిట్టేటోళ్ళు, నేనేమో ఫుడ్ పోటీలో గెలిచిన, నీళ్ళ పోటీలో నువ్వు గెలిచినట్టు.
అవును బావా, నీళ్ళు తక్కువైపోవాలి అనుకున్నాం కదా. అబ్బా నిజాయితీ అసలు నిజంగా జెన్యున్ అంటే ఇప్పుడు నువ్వు, ఎందుకంటే నేను అసలు అది గమనించలే, అది చూసుకోలే, ఓడిపోయినానే బాధ.
నిజాయితీకి
అబ్బా గ్యాప్ వేసుకుంటాను ఇక ఒక నాలుగు మాటలు.
నిజస్వరూపం అంటే నేను చూసిలా, నేను అన్ని అయిపోయినాయి సపరేట్ క్లోజ్ చేయొచ్చు ఇప్పుడు, ఇంతనండి వీడియో అని చెప్తే అయిపోవు.
అబ్బా
కానీ నేను ఇట్లా అనకుండా, నేను ఇట్లా ఏం ఉండకుండా నేను ఒప్పుకొని, ఇగో నీ పైసలు నువ్వు తీసుకో,
అవును. అయితే ఇప్పుడు బావ ఎట్లా ఓడిపోయిండు అని అంటే నువ్వు వాటర్ తాగినావు, నేను తాగకుండా ఫినిష్ చేసిన కాబట్టి నేను విన్నారు. ఓ బావా
కాకుండా విన్నర్ కాదు అంటే డ్రా అన్నట్టు. ఫుడ్లో నేను గెలిచిన,
అట్టెట్లయితుంది మనం ముందే వాటర్
విన్నర్ లేదు, విన్నర్ లేదు అంటే ఆహా ఇక అట్లా అంటే అట్లా కాదు. మరి నేను ఫస్ట్ తిన్నా, మరి నువ్వు అట్లా తిననుండే, తిండి పోటీ కదా ఇది
బావా ఓకే ఓకే బావా, నువ్వు ఒప్పుకోడు ఒప్పుకోడు కాదు, చెప్తా నేను. స్టార్టింగ్ లో నేను తిండి స్టార్ట్ చేసినప్పుడు నీకు ఏం చెప్పినా, అవును నాకు గుర్తులేదు, నేను మత ఎన్నో పెట్టినా ఓడిపోయినా అనే బాధలు ఉన్నా కానీ ఇది గమనించలే.
మొత్తమే నా మీదే
అయితే నేను వాటర్ ఛాలెంజ్ కూడా, ఈ తిండి పోటీకి వాటర్ ఛాలెంజ్ కూడా ఉంది, వాటర్ తాగొద్దు అని అంటే కొంచెం
వాడు కదా అంటే అదే ఫుడ్లో అయిపోయింది, ఫుడ్లో ఓకే చూసుకున్నాం, ఇది ఒకటి అన్నట్టు ఫుడ్లో ఒకటి చూసుకున్నాం కదా, తెలియదు మళ్ళీ అట్లా చేయకు,
నేను ఇప్పటికి కూడా వాటర్ తాగలే బావ, గెలవాలన్నా నేను అట్లా చేయొద్దు.
అట్లా లేదు అట్లా లేదు, అదే వాటర్ది. అందుకనే ఇది తిన్నాం, ఇది తిన్నాం అయిపోయింది, ఇది తిన్నాం అయిపోయింది, ఓకేనా, ఇది తిన్నాం అయిపోయింది. దీనికి వాటర్కి వాటర్ సంబంధం లేదు, డ్రా చేసిన ఇంకా లేకుంటే ఆ పైసలు కూడా నేను గెలిచిన తీసేసుకుంటా. మరి
నెక్స్ట్ సారి కూడా వాటర్ తాగకుండా న్యాయం ఏంది న్యాయం అంటే ఓకే నేను మర్చిపోయినా, అయ్యో నీకన్నా ముందు తినలేకపోయినా అనే బాధలు ఉన్నా కానీ ఈ వాటర్ పెట్టుకున్నాం అనేది గుర్తులేదు నాకు.
ఇక నేను న్యాయంగా ఉంటే ఒక ఈ కథ, అందుకనే న్యాయంగా ఉండదు అంటే నువ్వు తక్కువ తాగాలి అని చెప్పి తక్కువ తాగాలని పెట్టుకున్నాం, కానీ మరీ దగ్గు ఏదైనా అయితే మళ్ళీ ప్రాబ్లం కదా, మళ్ళీ తాగకుంటే తక్కువ తాగాలి అని చెప్పి ఉంటుంది. కానీ మొత్తమే తాగకపోవడం లేదు, కానీ తక్కువ అంటే నువ్వు తాగలే ఓకే, అసలు మొత్తమే తాగాలి ముట్టుకోలే, తాగాలి కదా ఖచ్చితంగా, మొత్తం ముట్టుకోవాలనుకుంటే నువ్వు ఓడిపోయినట్టే లెక్క వరకు అయితే. తాగితే తక్కువ తాగాలి అని పెట్టుకున్నాం అన్నట్టు, ఎవరు తక్కువ అంతే కొంచెమన్నా తాగాలని ఉండే, అది
అట్లట్లా ఓడిపోయినట్టు బావ నువ్వు అన్ని చెప్తావు ఏదో ఏదో ఏదో
లెక్క ప్రకారం కొంచెమన్నా తాగాని ఉండే, అసలు అది నువ్వు టచ్ చేయలేదు తాగినప్పుడు.
కావాలని టచ్ చేయలే, వాటర్ తాగద్దు కదా, వాటర్ లేని ఛాలెంజ్ అని నేను టచ్ చేయలే.
నువ్వు వాటర్ లేని ఛాలెంజ్ అనుకున్నావు, వాటర్ మొత్తం లేకపోతే
అంటే నీ మనసులో నువ్వు అనుకుంటే నా మనసులో నేను అనుకుంటే అయిపోతుందా బావా?
లేదు, అట్లా లేదు. కానీ
ఫస్ట్ పోటీ అప్పుడే నేను చెప్పిన ఇది వాటర్ లేని ఛాలెంజ్ కూడా అని చెప్పిన నేను.
లేదు నీకు అర్థం, వాటర్ లేని ఛాలెంజ్ కూడా అంటే వాటర్ కొంచెమన్నా తాగాలి కదా.
అరే మనం ఎన్నిసార్లు ఉంటాను, ఉల్లిగడ్డ అయిపోవాలి, నిమ్మకాయ పిండుకోవాలి, ముక్కలు అయిపోవాలి, చామగడ్డ అయిపోవాలి, పులుసు కూడా అయిపోవాలంటే మొత్తం పులుసు కూడా తిన్నా.
కొంచెమన్నా తాగాలి, కొంచెమన్నా అయిపోవాలి కాబట్టి నీకు అర్థమైందా?
అది నువ్వు చెప్పనుండే మరి ముందే ముందే చెప్పాలంటేవి కాదు.
కొంచెమన్నా అయిపోవాలి, మొత్తమే ముట్టుకోకుండా తాగితే ఎట్లా?
ఇప్పుడు నేను ముట్టుకోకుండా నువ్వు కొంచెం సిప్ చేసి ఊకుంటావు, అప్పుడు నా పరిస్థితి ఏంది చెప్పు. నేను నిన్ను చూసుకుంటున్నా, నువ్వు నా వంక ఇట్లా 10 100 సార్లు చూస్తావు, నేను అట్లా చూడా, నేను దెబ్బ దెబ్బ తింటూనే ఉంటా.
ఓకే కొంచెం నేను చూస్తా ఓకే, ఎందుకంటే ఇంత నాలుగు ముక్కలు గుంజుకుందామని చూస్తా పట్టరాదు.
కాదు మరి నువ్వు అనాలిసిస్ చేస్తావు కదా, అనాలిసిస్ చేసుకుంటావు, తింటాంది ఏం తింటాంది ఎక్కడి వరకు వచ్చింది అని.
అన్ని ఆలోచించి చేసినా అయితే ఎట్లా తిన్నా కానీ తిండి పోటీ మాత్రం డ్రా అయింది ఇది. ఎందుకంటే తిండి పోటీ ఇట్లా వాటర్ మొత్తం ముట్టుకోలేదు, ఇంకా మొత్తం ముట్టుకున్నందుకు నాకు ఘోరం కోపం వచ్చు, కానీ ఇంకా పోనీతి అని చెప్పి వదిలిపెడతాను. ఇది కూడా న్యాయానికి వదిలేస్తానా అంతే.
ఏంది బాబు ఇది, ఏంది బాబు ఈ అన్యాయం, అసలు నాకు అర్థం కాదు.
మళ్ళీ
నీ మనసులో నువ్వు అనుకుంటావు, నాకు ముందే చెప్పాలి కదా. అంటే వాటర్ మొత్తం ముట్టుకోకుండా ఉండొద్దు, వాటర్ ఛాలెంజ్ అని అంటే వాటర్ ముట్టుకోని ఛాలెంజ్ అయితే
వాటర్ కూడా తక్కువ తాగాలి, వాటర్ మొత్తం ముట్టుకోకుండా అని అనలే, నువ్వు వాటర్ తక్కువ తాగాలి అని నువ్వు తాగినాక
దబ్బ నువ్వు కొంచెం సిప్ చేస్తే ఒక సుక్కే తాగుతా, అప్పుడు నేను నా పరిస్థితి ఏంది
వాటర్ తక్కువ తాగాలి అదే అంతే. నాకు ఇంకా తక్కువ పోసినావు, ఇంకా దానిలో ఎట్లుంటుంది? నేను అప్పుడే చెప్పిన, స్టార్ట్ అయ్యేటప్పుడే చెప్పిన నాకు వాటర్ తక్కువ పోసినావు అని అన్న.
చెప్తే ఏమైంది?
అప్పుడే నేను ఓడిపోయినట్టే అప్పుడే. ఇక నువ్వు అప్పుడే తాగలేదు, ఆ తక్కువ పోసినా నువ్వు ఓడిపోయినట్టే ఇక.
అయినా ఇప్పుడు నేను ఇక్కడ వరకు అయినా కదా, నేను తక్కువ వచ్చినా కూడా నేను ఇక్కడ వరకు అయిపోయినా, నేను ముట్టుకోనే లేదు.
కాదు నేను తర్వాత నువ్వు కరెక్ట్ పోతే నేను తాగపోదు కావచ్చు నేను కూడా
అబ్బా వాదించుడు, అబ్బా
అంతే. మీకు అర్థమైందో లేదా కానీ మాకైతే అర్థమైంది.
నాకు వ్యర్థమైంది, నాకు విన్నింగ్ ఇంత బాగుండు డ్రా అంటావు మళ్ళా.
రానే ఇక ఆయన డ్రా అంటాను, లేకుంటే మొత్తమే నేను ఫస్ట్ తిన్నందుకు విన్నర్ అంటా మరి, మొత్తమే నీళ్ళు ముట్టుకున్నందుకు. ఓకేనా? కొన్ని అన్న తాగాలి నీళ్ళు.
సరే డ్రా అట. నిజంగా కొంతమందికి ఇట్లా అలవాటు ఉంటుంది, అన్నం మొత్తం తినే వరకు కూడా అసలు వాటర్ ఇంత కూడా ముట్టుకోడు. మా సంపత్ అన్న అంటే బావ అన్నయ్య అన్నం మొత్తం తినే వరకు కూడా వాటర్ తాగనే తాగడు, తినడంతా అయిపోయాక కొద్దిసేపటికి వాటర్ తాగుతాడు. అట్లాంటి మంచి మంచి అలవాట్లు, అంటే అలవాట్లు నేర్చుకోమంటే మనం ఎక్కడ నేర్చుకుంటాం, మంచి అలవాట్లు నేర్చుకోవాలి. ఇది అతి మంచి అలవాటు, అది మనకు పెద్దలు అలవాటు చేస్తే బాగుండు. కానీ ఇక అట్లా కొన్ని అలవాటు చేసుకుంటాం, కొన్ని ఇట్లా అయినాయి. సరే మరి ఇదండి చామగడ్డ అయితే ఆరోగ్యానికి చాలా మంచిదట, ఎప్పటికీ మనం తింటూ ఉండాలి ప్రతి కూరగాయ కూడా.
చామగడ్డ మేము చికెన్లు అయితే ఎప్పుడు తింటూనే ఉంటాం, అదే ప్రోటీన్ మందం తింటూ ఉంటాం అనమాట. ఇక మిగతా చామగడ్డ కర్రీ తిన్నాం ఈసారి, చాలా మంచి అనిపించింది.
మేము బాగా ఆకలితో నుండి తినేసరికి ఇప్పుడు పొట్ట అంతగానో ఫుల్ అయినట్టు ఏమనిపించలేదు.
కానీ నాకు అన్నం ఏమైనా ఎక్కువ పెట్టినాం, నేను అసలు జోకేటప్పుడు లేను, ఏ అప్పుడు లేను, నేను ఎంత తిన్నా కూడా వస్తలేదు అసలు. పెద్ద బుక్క పెడతానా కాకపోతే పెద్ద బుక్కలు పెడతానా కదా, ఇట్లా నవ్వుతూనే ఉన్నా.
నేను ఘోరంగా బెదవకున్నా మళ్ళీ వాటర్ లేవు నాకు, అసలు
తాగనంటివి
అందరు సమానం పెట్టినావా
వాటర్ కొన్ని తాగితే నీకు విన్నర్ ఎత్తుకోవచ్చు.
750 700. అబ్బా నువ్వు చెప్తావు నువ్వు అప్పుడు మళ్ళీ ఇంకోటి ఆలోచించుకుంటావు, ఇంకోటి అస్త్రం ప్రయోగిస్తావు నా మీద తప్పితే
నేను ఇప్పుడే నా గురించి అందరూ మంచిగా అనుకుంటారు. ఇప్పుడే న్యాయంగా
అస్త్రం ప్రయోగిస్తావు మళ్ళీ ఏదో ఒకటి అంటూ ఉంటావు. కానీ
నేనేమన్నా కానీ ఓకే ఇదండి మొత్తానికి వీడియో. డ్రా అయింది, డ్రాగా ముగియడం జరిగింది. పాపం ఇంత కష్టపడి పొద్దునుండి చేసింది వర్షి 1 గంటల వరకు.
ఆల్మోస్ట్ ఎక్కువ శాతం ఇంట్లోనే వంట చేసుకొని తినడానికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తూ ఉన్నాము.
1:30 అవుతుంది.
ఇంకా మామూలు విషయంగా అయితే ఇంక ఇప్పుడు నైట్ ఒక రాగి జావ ఒక్కటే తాగాలని చెప్పేసి అవి ముందే నానబెట్టిన, రాగి పిండిని నానబెట్టిన, బావకు ఒక గ్లాస్ నాకు ఒక గ్లాస్, అంబలి కాసుకొని తాగుతాం నైట్.
రోజుకోటి ఇంకా వెజ్ ఆ కాయగూరలు భోజనం ఏమన్నా రేపు మళ్ళీ రేపు అయితే కాయగూరల భోజనం చేస్తుంది. అన్ని కాయగూరలు వేసి ఉడకబెట్టుకొని తింటది అంతే.
అంతే అదన్నమాట.
ఇక అదే
మళ్ళీ ఎక్సర్సైజ్ కూడా చేస్తూ ఉన్నాము. చివరి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి. విలేజ్ MKTVలో మా వీడియోలు కామెడీ వీడియోలు ఉంటే తప్పకుండా ఒకసారి చూడడానికి ట్రై చేయండి. ఇంకా ఇంకేమైనా చెప్తావా?
ఇంకా వ్లాగ్స్ ఈ వంట వీడియోలు కూడా పెడుతూ ఉన్నా, వంట ఎట్లా చేస్తాను ఏందనేది కూడా చూసి మమ్మల్ని ఆదరిస్తారు.
వ్లాగ్స్ కూడా, వర్షి వ్లాగ్స్ చేస్తుంటారు.
మా MKTVని ముందుకు మీ సపోర్ట్తో ముందుకు తీసుకెళ్తారని అనుకుంటా ఉన్నాం. Thank you, bye bye.
Thank you, bye bye.